Hi hello friends, good morning, welcome to Latha's world. ఇవాళ మనం ఒక డిఫరెంట్ కర్రీ చేస్తున్నామండి. ఇది ఎక్కువగా తమిళనాడు సైడ్ అయితే చాలా ఎక్కువగా ఇష్టంగా తింటారు చేసుకొని. సో ఆ కర్రీ ఏంటి అంటే వంకాయ పెసరపప్పు కూటు అండి. ఈ వంకాయ పెసరపప్పు కూటు ఒక్కొక్కటి ఎలా చేసుకోవాలి అన్నది నేను మీకు ప్రతిదీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆ కూటు అనేది అంటే ఆ కర్రీ అనేది చేసుకుందాము. ఫస్ట్ టైం కనుక మా లైవ్ చూస్తున్నట్లయితే, మా ఛానల్ చూస్తున్నట్లయితే, మా షార్ట్స్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ ఒకే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము కొంచెం ఎఫర్ట్ పెట్టి చేసే ఈ యొక్క మా వర్క్కి కొంచెం సపోర్టివ్గా ఉంటుంది మీరు ఇచ్చే like, comment and subscription. So ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఆల్రెడీ స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేశాను కదా బాండి. సో మనకు కావాల్సినంత ఆయిల్ తీసుకోవాలి. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఒక స్పూన్ ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే ఇది కంప్లీట్గా మనం తమిళనాడు స్టైల్లో చేస్తున్నాము ఈ కర్రీని. ఇంకొకటి ఏంది అని అంటే వాటర్ పోసి ఉడకపెట్టకూడదు. సో ఎగ్జాక్ట్ మనం ఆయిల్ తోటి టమాటా జ్యూస్తో మాత్రమే ఈ కర్రీని ప్రిపేర్ చేస్తున్నాము. చూసుకున్నారు కదా, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ కర్రీలో వచ్చి మనం ఆవాలు, తాలింపు గింజలు అనేది వేసుకోకూడదండి. ఓన్లీ సోంపు మాత్రమే వేసుకోవాలి. ఒక ఇలాచీ వేసుకోవచ్చు. ఇలాచీ అంటే యాలుక్కాయి, ఒక ఇలాచీ వేసుకోవచ్చు. మనకి ఇంట్రెస్ట్ ఉంటే రెండు, జస్ట్ రెండే రెండు లవంగాలు వేసుకుంటున్నాము. ఇప్పుడు ఇది హీట్ ఎక్కిన తర్వాత మనం ఆల్రెడీ కచ్చా పచ్చా నూరు పెట్టుకున్న ఆనియన్స్, టూ ఆనియన్స్ అండి, ఇది ఇది వేసుకోవాలి. మా వీడియో రెగ్యులర్గా చూస్తున్న వాళ్ళకి తెలుస్తుంది నేను ఆనియన్స్ ఎందుకు ఈ విధంగా మిక్సీ పట్టి చేస్తున్నాను అన్నది.
అంతే కదా, లేకపోతే పక్కన వేసుకుంది.
అడుగ పట్టకుండా కొంచెం మనం కలిపెట్టుకోవాలి. ఎప్పుడు కూడా మనం ఆనియన్స్ వేసేటప్పుడు సాల్ట్ వేసి వేగబెడతాం కదండి. సో ఇవాళ సాల్ట్ వేయకూడదు, ఎందుకంటే మనం ఆల్రెడీ వంకాయ పెసరపప్పు కర్రీ అన్నాం కదా, ఈ నానబెట్టుకున్న పెసరపప్పు ఉడకాలి అంటే సాల్ట్ వేయకూడదండి. ఇప్పుడు ఒక్క ఇలాచి జస్ట్.
దీనిలో ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చండి. కానీ నాకు నిన్ననే కొంచెం మసాలా కర్రీ తిన్నాము, అందుకని నేను స్కిప్ చేస్తున్నాను. అది ఆప్షన్ మాత్రమే. మనకి ఉల్లిపాయలు వేగిన తర్వాత టమాటాలు కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు టమాటాలో వాటర్ అంతా కూడా కొంచెం కొంచెం బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒక్కసారి కలిపెట్టుకుందాం. కలిపెట్టుకొని సిమ్లో పెట్టేద్దామండి. మనకి కంప్లీట్గా టమాటా ఆయిల్లో కుక్ అవుతుంది. ఆల్రెడీ కడిగి నానబెట్టుకున్న పెసరపప్పు అండి. ఇవి ఆల్రెడీ నానేసినాయి. ఒక్క టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకుంటే చాలు. ఆల్రెడీ మనం టమాటా వేసి సిమ్లో పెట్టాం కదా, అదిగోండి టమాటా జ్యూస్ అంతా కూడా చక్కగా వదులుతుంది. మనకి ఆయిల్ బయటకు వస్తుంది కదా. టమాటాలు ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికితే బాగుంటాయి. కానీ మనం ఆ పెసరపప్పు కూడా ఉడకపెట్టుకోవాలి కదండి. ఆల్రెడీ నానబెట్టుకున్న పెసరపప్పుని వేసుకోవాలి. ఇదిగోండి కడిగి నానబెట్టుకున్న పెసరపప్పు. ఈ పెసరపప్పు వేసుకున్నాక కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. ఇంత క్వాంటిటీ చాలు. పెసరపప్పు పూర్తిగా మెత్తగా ఉడకకూడదండి, కొంచెం ఉడికితే చాలు. హాఫ్ బాయిల్ అన్నమాట. మొత్తం చక్కగా కలిపెట్టుకొని ఇప్పుడు మనం లిడ్ పెట్టేసుకుందాం. ఈలోపు వంకాయలు రెడీ చేసుకుందాం. పెసరపప్పు వేసిన తర్వాత కొంచెం మనకి హాఫ్ బాయిల్ అనుకున్నాం కదా, వాటర్ తోటి ఉడుకుతూ ఉందండి. ఈ ఉడికే టైంలోనే మనం చీలికలుగా కట్ చేసుకున్న, అంటే పచ్చిమిర్చి కారం అనేది బేస్ కాదు, కాకపోతే పచ్చిమిర్చి కూడా ఉంటే అది ఒక ఫ్లేవర్ అన్నమాట. కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. ఇప్పుడు మనం హాఫ్ బాయిల్ అయింది కదండి పెసరపప్పు, ఆల్రెడీ కడిగి కట్ చేసి కడిగి పెట్టుకున్న వంకాయలు కూడా వేసుకోవాలి. ఎంత మనం రా సాల్ట్ వేసి కట్ చేసి పెట్టుకున్నా కూడా వంకాయలు జస్ట్ టూ మినిట్సే కట్ చేసి వెంటనే కలర్ చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు ఆ విధంగా ఉన్నాయి అన్నమాట. ఒక్కసారి కలిపెట్టుకొని మనం లిడ్ పెట్టేసుకుందాం. ఇప్పుడు వంకాయల వాటర్ అంతా కూడా బయటకు వస్తుందండి. బయటకు వచ్చేసి శుభ్రంగా టమాటా జ్యూసు, ఆయిల్, వంకాయలో వాటర్ ఇవన్నీ బయటకు వచ్చేసి ఉడుకుతాయి. సిమ్లో పెట్టేసి లిడ్ పెట్టేద్దాం.
ఈలోపు వంకాయ ఉడికేలోపు మనం ఇది సగం చిప్ప కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి వేయండి, లేకుంటే ఎండు కొబ్బరి వేయండి. కానీ పచ్చి కొబ్బరి చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనం మిక్సీ పట్టుకుందాం. ఒక రెండు రెబ్బలు వెల్లుల్లిపాయ కూడా వేసుకోవాలండి. ఈ విధంగా మనం పచ్చి కొబ్బరి వెల్లుల్లి ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఉండాలండి. ఇందాక మనం పెసరపప్పు ఉడకదని చెప్పి సాల్ట్ వేయలేదు కదండి. ఇప్పుడు మనకి ఎంత ఉడకాలో అంతవరకు ఉడికింది. సో ఇప్పుడు వచ్చేటప్పటికి మనం కొంచెం కారం, అంటే ఈ కర్రీకి సరిపడినంత కారం, సరిపడినంత సాల్ట్, ఇవి ఒక్కసారి కలిపెట్టుకుందామండి. సిమ్లోనే ఉంచుకోండి మోస్ట్లీ. ఫైనల్లీ మనకి వాటర్ వదులుతూ ఆయిల్ కూడా వదులుతుంది, చూసారు కదండి. ఇప్పుడు మనం ఏదైతే గ్రైండ్ చేసి పెట్టుకున్నామో పచ్చి కొబ్బరి తురుము ఇది కూడా వేసుకోవాలి. ఈ పచ్చి కొబ్బరి వేసుకున్నాక కొంచెం మనం సిమ్లోనే ఉంచాలండి స్టవ్ని, కలిపెట్టుకోవాలి. ఒక్క నిమిషం ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేద్దాం. కొత్తిమీర వేసుకొని ఎమ్మి ఎమ్మి వంకాయ పెసరపప్పు కూటు రెడీ. ఎమ్మి ఎమ్మి వంకాయ పెసరపప్పు కూటు రెడీ అయిందండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. మరొక సరికొత్త వీడియోతో మరొకసారి మీ ముందుకు వచ్చేస్తాను. Welcome back to Latha's world అంటూ thank you.